ఆళ్ళు ఓపెన్‌గా ఉన్నారు లేదు.
అని చెప్పుకుంటారు.
Jagan ఇది.
వీళ్ళేమో ముసుగేసుకున్నటువంటి జర్నలిజం ముసుగేసుకున్నటువంటి టీచర్,
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
హ్మ్. హ్మ్. అంటే దీనికి ఇంక ముగింపు అనేది పడాలి. రేపొద్దున ఇలాంటివి బయటికి రాకూడదు, జరగకూడదంటే పవన్ కళ్యాణ్ గారు బయటకొచ్చి ఒక వార్నింగ్ గాని, ఒక యాక్షన్ గాని ఉండాల.
ఏముండదండి బేసిక్గా.
ఉండదా?
ఒకటి ఎట్లా ఉంటుందంటేనండి, ఇప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలంటే ఒక పొజిషన్లో ఉన్నప్పుడు మనం పొజిషన్ని బట్టి వెంటబడే వాళ్ళు ఉంటారు,
అవును.
పొజిషన్ని బట్టి వెంటబడే వాళ్ళు ఉంటారు.
ఉంటారు. అవును.
చిన్న చిన్న పొజిషన్లో ఉన్నోళ్ళు వెంటబడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్క పాయింట్లో మనల్ని ఎంత జాగ్రత్తగా చెక్ చేస్తారనేది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
నాకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి చేరినప్పుడు ఫేస్బుక్ లేని ఫేస్బుక్ని ఇప్పుడు కేవలం ఒక పోస్ట్ పెట్టి వదిలేస్తా, గుడ్ మార్నింగ్ పోస్ట్ పెట్టేసి, శుభోదయం పోస్ట్ పెట్టి వదిలేస్తా.
హ్మ్. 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 అవును. ఆ! ఇంకెక్కువ వాడకూడదు. హ్మ్.
ఏదో ఎందుకంటే నేను అనుభవించాను అట్లాంటి.
అవును.
ఫేస్బుక్లో నుంచి ఫస్ట్ స్టార్టింగ్లో సార్ ఇట్లా కావాలంటే సరేనమ్మా నువ్వు హెచ్ఆర్ని కలువన్నావు అనుకోండి, మీ ఎంతకైనా నేను రెడీ సార్ అనేసి చివరికి ఒక అమ్మాయి మాత్రం పెట్టిందనమాట, మీ గురించి నేను వేరేగా అనుకున్నాను, మీరు నేను అంటే నేను రూల్ ప్రకారం మీరు కష్టపడండి సంపాదించుకోండి ఉద్యోగం, ఇక్కడ ఏ రికమెండేషన్లు పనిచేయవు మా.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. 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 హ్మ్.